సానికొంప సంసారుల ఇల్లయింది. చదువు సంస్కారులు చేరగానే కొత్త కళొచ్చింది. ఆ ఇంటికే కాదు, ఆ గాంధీనగర్కే వచ్చినట్లు ఆ పేటలోని జనం అనుకున్నారు. ఆ ఇంటి పిల్లలు తలలు దూకుని ఎప్పుడూ శుభ్రంగా ఉంటారు. ఇంటి ముందు కళ్ళాపి జల్లి ముగ్గులు పెట్టుంటాయి తెల్లవారగానే. అటక మీద సూర్యకిరణాలు చిక్కుబడిపోయినట్లు ఇత్తడి సామాను తళతళ్లాడుతుంటుంది. పెరట్లోని తులసి మొక్క చిగిర్చింది. పిల్లలు ఎక్కడ ఏ మొక్క దొరికినా తెచ్చి నాటుతుంటారు. ఎడారిలో వయాసిస్సులా ఆ ఇల్లు పచ్చగా కళకళ్లాడుతోంది. ఆ ఇల్లు ఎంత కళకళ్లాడుతుందో ఆ ఇంటి పెద్దల మనసులు వెలవెలబోతున్నాయి. పిల్లలకేం తెలుసు సాధక బాధకాలు? వారి ఆటలు వారి సందడిలో ఉన్నారు. వరండాలో క్యారమ్స్ ఆడుతుంటే చుట్టుపక్కల పిల్లలు ముందు రోజుల్లో గోడల మీద నుంచి చూసేవాళ్లు. చింపిరి జుట్టుతో కోతుల్లా ఉన్న ఆ పిల్లల్ని తరిమేసేవారు. దినమంతా ఆ పిల్లలను తరిమేయడంతోనే గడిచిపోయేది. పాత పడే కొలది గోడల మీద నుంచి చూడ్డం మానేసి ఒక్కొక్కరే మెల్లిగా లోనికెళ్ళి అరుగు కింద కూర్చుని వాళ్లు ఆడే ఆటలు చూసేవాళ్లు. వచ్చిన పిల్లల్లో తార వయస్సు గల గులాబ్ అనే పిల్ల కూడా ఉంది. తార గౌనులు వేస్తుంటే గులాబు పైట వేస్తుంది. ఆ పిల్ల బట్టలు మురికిగా, జుట్టు దువ్వివారమైనట్లుంటుంది. కాని ఆ పిల్ల కళ్ళు పొడిగాటి కనురెప్పలతో స్వచ్ఛంగా ఉంటాయి. తెల్లని శరీరఛాయైనా బురదలో నుంచి వచ్చిన బాతులా ఉంటుంది. కళ్ళు తెలివిగా పరిసరాలను గమనిస్తున్నట్లుంటాయి. రసూల్ కసాయివాని కూతురు అడవి గొర్రెను గుర్తుకు తెస్తుంది. గులాబ్ వెంట తిరుగుతూ గులాబ్ నీడలా ఉంటాడు రతన్. గులాబు వెనక గోడ కానుకుని అమ్మాయిలా చూస్తున్న అబ్బాయిని చూసి, ఆ అబ్బాయి ఎవరు అంది తార బయటకొచ్చి. తారని చూసి సిగ్గుపడి పక్కకు తప్పుకున్నాడు. వాడు రతన్, అమ్మా బాబు ఎవరు లేరు, మా ఇంట్లో ఉంటాడు, అంతప్పటినుంచి మా ఇంట్లో ఉంటున్నాడు అని చెయ్యి చూపిస్తూ చెప్పింది. ఆ రోజు తారకు గులాబ్కు జరిగిన సంభాషణ స్నేహంగా మారింది. ఆ పేట సంగతులన్నీ గులాబీకి క్షుణ్ణంగా తెలుసు. అడిగిందే చాలు అన్నీ చెప్పేది. ప్రహారీ గోడ పక్కనే శుభ్రంగా ఉంటుంది కనుక చదువులేక పనిపాటల్లోనికి పోని పిల్లలు గుంటలు చేసి గోళీ ఆట ఆడేవారు డబ్బులు పెట్టి. ఆటలో బండ బూతులు దొర్లిపోతుండేవి. వారు వాడే ఒక్కొక్క మాట ఒక్కొక్క బాణమై వచ్చి తగిలేవి పనిచేసుకుంటున్న ప్రభావతికి. తన పిల్లలు ఎక్కడ విని ఆ మాటలు నేర్చుకుంటారోనని ఇల్లు కదలనిచ్చేది కాదు. సంగీతరావు గది వదిలి బయటికి రాడు. పోయినుద్యోగం ఇక రాదు. సస్పెండు డిస్మిస్ దాకా వస్తుందని తెలుసు. సహాయం చేసేవాళ్లు ఎవరూ లేరు. అన్న ముఖం చాటు చేశాడు.
ప్రభాన్నలు ఏమీ పట్టనట్లున్నారు. వారి దగ్గరకు పోవడానికే సిగ్గనిపిస్తోంది. తనేదో మహాపాపి అంటరానివాడుగా చూస్తున్నారు కాంట్రాక్టర్లు, ఉద్యోగస్తులు. అప్పుడు ఇంటికొచ్చి ఓవల్టీన్లు డ్రింక్సు తాగి సంతోషించి రెండు చేతులా సంపాదిస్తున్నాడని స్నేహం చెయ్యాలని ఎంతో మర్యాద చూపేవారు. ఎలా సంపాదించేవాడో అప్పుడు వారికి తెలీదు. ఇక ముందు ఈ సంసారం ఎలా గడుస్తుందోనన్న బెంగతో కుమిలిపోతున్నాడు. ప్రభావతి పని మరీ కష్టంగా ఉంది. కాస్త బయట కుర్చీలో కూర్చుంటే చాలు వాకిట్లో కొత్తవాడు ఎవడో నిల్చుని నవ్వుతూ ఉంటాడు. ఎవరు, ఏం కావాలి అని అడిగేది మర్యాదగా. గబుక్కున లోపలికొచ్చి వెకిలిగా నవ్వుతూ వెకిలి సైగలు చేసేవాడు. అంతలావు మనిషి, ఐదుగురు బిడ్డల తల్లి గజగజా వణికిపోయేది. సాయంత్రమైతే చాలు పొరుగురు నుంచొచ్చిన వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు ఇంటి ముందు తిరిగేవారు. వారి తత్వం అర్థం కాక హడలి సిగ్గుతో చచ్చిపోయేది. అద్దింట్లో ఉన్నప్పుడు కొత్త చీర కట్టి బయట నిల్చున్నా ఎవరూ చూసేవారు కాదు. చూసినా యథాలాపంగా చూసేవారు. మగవాడికి ఉద్యోగం లేనంత మాత్రాన ఇలా వెంటబడతారా అని ఆశ్చర్యపోయింది ప్రభావతి. వాకిట్లో నిల్చోడానికి భయపడింది. తర్వాత తెలిసింది అంతకుముందు ఆ ఇంట్లో శరీర వ్యాపారం జరిగిందని. పాత ఖాతాదారులు అలవాటుగా వస్తున్నారు. భగవంతుడా అని తలపట్టుకుని కూర్చుంది. కాలం గడిచే కొలది ఖాతాదారులకు తెలిసింది అది సంసారుల ఇల్లని. తెలియని వారికి ఆ పక్కనే ఉన్న బ్రోకర్ జోగయ్య తెలియజెప్పి గుడిసెల్లో ఒక ఇంటికి తీసుకుని పోయేవాడు. ఇలాంటి ఎదురు దెబ్బలకి తట్టుకుని నిలబడ్డం నేర్చుకుంది ప్రభావతి. గోళీలు బచ్చాలు ఆడే అలగా పిల్లలతో చేరవద్దని చెప్పి బయటకు వెళ్లిన పిల్లాన్ని కఠినంగా శిక్షించేది. పెరటివైపు తడికల వెనక బర్రెలను తోలుకుంటూ రాళ్లతో ఇల్లు కట్టి ఆడే అమ్మాయిలు ఆటల తగాదాల్లో ఆడతిట్లేగాక అమ్మ అక్క అని మొగతిట్లు తిట్టుకునేవారు. భయం భయంగా తన కూతుళ్ళ వైపు చూసి వింటున్నారటే ఆ మాటలు అనేది. తడిక సందుల్లోంచి చూస్తున్న నవంతి వినలేదు అనేది. ఆ ఆటలో లీనమైనట్లు తనే ఆడుతున్నట్లు లీనమై ఉండేది వసంతి. తల్లి చొరక వేసేదాకా తెలిసేది కాదు. తార సంఘజీవి, నలుగురితో కలిసిమెలిసి ఉంటేగాని సంఘంలో జీవించలేము అని అవగాహన చేసుకుంది ఆ వయసులో. ఇంటి పరిస్థితి పూర్తిగా అర్థమైంది. తల్లి కన్నుగప్పి ఆ ఇంటికి ఈ ఇంటికి వెళ్ళొచ్చేది. ఆ ఊరివాళ్లు ఆప్యాయంగా తారమ్మ అంటూ పలకరించేవాళ్లు. ఆ పూరెళ్ల వాళ్లకి స్థిరాస్తులు, గవర్నమెంట్ ఉద్యోగాల్లాంటివేమీ లేవు. ఏ రోజు కష్టంతో ఆ రోజు కడుపు నింపుకుంటున్నా, గోను పట్టాలపై పడుకుంటున్నా తృప్తిగా నిర్విచారంగా ఉన్నారు. పిల్లల చదువులకు, రేపటి కూటి కొరకు వారికి బాధలేదు అని తెలుసుకుంది.
ఉద్యోగం పోయిన కొత్తలో పెదనాన్న దగ్గర నుంచి మనీ ఆర్డర్లొచ్చేవి. మనీ ఆర్డర్ వచ్చిన రోజున ప్రభావతి పిండి వంటలు చేసేది. మరో మనీ ఆర్డర్ వస్తే ఏవో బట్టలు కొనేది. పోను పోను మనీ ఆర్డర్లు రావడం ఆగిపోయాయి. ఇంట్లో ఉన్న రేడియో అమ్మేశాడు. ఇల్లు బోసిపోయింది. ప్రియాతి ప్రియమైన వాళ్లు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్లు, ఆ ఇంట్లో శవం లేచినట్లు నిశ్శబ్దమైందా ఇల్లు. అందరి ముఖంలో దిగులు కనపడింది. ఇష్టమైనవి అలవాటైనవి ఒక్కొక్కటే పోతుంటేగాని ఇల్లు గడవడం లేదు. ఇంటి నుంచి అడుగు బయట పెట్టని పిల్లలు అలగా పిల్లలతో కోతి కొమ్మచ్చి ఆటలు ప్రారంభించారు. లేమితో పాటు కోపం, అసహనం చోటు చేసుకున్నాయి ప్రభావతికి. చీటికి మాటికి సాకు దొరికితే పిల్లల వీపుల్ని చితకబాదుతోంది. తన్నులు తిన్నంతసేపు తిని తిరగబడేవారు మగపిల్లలు. చూసారా చూసారా అంటూ భర్తకు రిపోర్టు చేసేది. ఎటూ పలక్కుండా మౌనంగా ఉండేవాడు. మొగుడు మంచివాడైతే నాకెందుకీ కర్మ అంటూ నుదురు కొట్టుకునేది. పొద్దున్నే ఆకలి వేస్తోందని ఏడుస్తున్న నవంతిని వసంతిని మార్చి మార్చి కొడుతుంటే వారి ఏడుపులు చూడలేక తార ముందుకెళ్లి తల్లి చేతుల్లోంచి విడిపిస్తూ, అమ్మా ఎందుకు వాళ్ళనలా చంపుకు తింటావు? కడుపు నిండా అన్నం లేదు, గుడ్డల్లేవు, వారికి బడి దూరమైంది. చిన్నప్పుడు తల్లి చేతుల్లో మేం తన్నులు తినలేదు అని చెప్పుకుంటానికైనా వాళ్ళని తనకు అంది. ప్రభావతి నేరుగా తారను చూసి బెత్తం కింద పడేసింది. ఆ రోజు నుంచి చెల్లెళ్ళు తమ్ముళ్ళు తార మీద ఆధారపడ్డం నేర్చుకున్నారు. ఇన్ని గుడిసెల వాళ్లు గవర్నమెంట్ ఉద్యోగాలు చేసే జీవిస్తున్నారా? అమ్మణ్ణి ఇడ్లీ చేస్తూ తన భర్తను కూడా సాకుతోంది. రసూలుకి ఏం చదువుందని పది మంది పిల్లల్ని పోషిస్తున్నాడు. గులాబ్ తల్లి పదకొండోసారి గర్భంతో ఉంది. అల్లా దయా అంటున్నాడు రసూల్. చెట్టంత కొడుకులు వదిలేసిన చెవిటవ్వ మంచం అంగడి పెట్టుకుంది. సంతరోజు వెళ్లి ఎండు చేపలు ఎర్రగడ్డలు తెచ్చి చిన్న చిన్న కుప్పలు పెట్టి వారమంతా అమ్ముతుంది. తన చుట్టూ ఉన్న ఆడవాళ్లు ఏదో ఒక పని భుక్తి కొరకు చేస్తూ మగవారి మీద ఆధారపడినట్లుండరు. నా గతింతేనా, ఎంత అన్యాయం చేశారండి అని నాన్న మీద పడి ఏడ్చి ఏడ్చి తిట్టినట్లు ఈ ఆడవాళ్లు చెయ్యరు. వారు దాచుకున్న డబ్బు తాగుడుకో ఆడవాళ్లకో వాడితేనే ఆ రోజు ఆ గుడిసెలో తగు వినబడుతుంది. ఆ గాంధీనగర్కొచ్చిన కొద్ది రోజులకే ఆడవారికి మగవారికి మధ్య ఎలాంటి సంబంధాలుంటాయో తెలుసుకుంది. అక్కడ మాట నేర్చిన ప్రతి పిల్లా పిల్లాడు బూతే మాట్లాడతారు. శరీరం సంపూర్ణంగా ఎదగక మునుపే, లోకజ్ఞానం తెలియక మునుపే, బడికి పోకపోయినా ఆ వీధి దాటకపోయినా ఐదేళ్ల పిల్లకీ తెలుసు సెక్స్ గురించి. తనకంటే చిన్నవాళ్లైన రత్నాకర్, కమలాకర్ ఏది ఏదో క్షుణ్ణంగా తెలుసుకున్నారని తారక తెలుసు. తెలుసుకున్నా తాను ఏమీ చేయలేదు. ఏమైనా చేద్దామన్నా వయసు లేదు, శక్తి లేదు. కాని తను చేయగలిగింది చేస్తుంది. గులాబ్తో కలిసి చితుకులు ఏరి ఇంటికి కావలసిన వంట చెరుకు కొనే అవసరం తీర్చింది.
డబ్బులు చేతిలో లేనప్పుడు అప్పుచేసి ఇడ్లీలు కూరగాయలు తెచ్చేది. పచారీ కొట్టువాడితో ఎంతో మర్యాదగా నేర్పుగా మాట్లాడి నాన్నగారు ఊర్లో లేరండి అంటూ సరుకులు పట్టుకొచ్చేది. అమ్మో, నా కూతురు ఎంత పెద్దదయిందో అంటూ మురిసిపోయేది ప్రభావతి. ఒళ్ళొంచి కాస్త మెదడుకు మేత వేస్తే రెండు చేతులా డబ్బు సంపాదించొచ్చు. రసూల్ కొత్తగా సారా కాయడం మొదలెట్టాడు. అడవి నుంచి తుమ్మచెక్క తేరగా తెచ్చి చిన్న చిన్న ముక్కలుగా నరికి నీళ్లల్లో నానబెట్టాడు. నయనతార ఇంతేసి నయనాలతో సారా కాయడం చూసింది. ఓస్, ఇంతేనా? తుమ్మచెక్క నానిన నీళ్లల్లో బెల్లం వేసి కాచి మరో కుండలోకి పట్టిన తుమ్మచెక్క ఆవిరిని అమ్మి రాత్రికి సంచి నిండుగా డబ్బుతో వస్తాడు రసూల్. ఇప్పుడు వారింటి పరిస్థితి మెరుగ్గా ఉంది. గులాబ్ తల్లి కలేజాబీ గ్లాసులు, పళ్ళాలు, గరిటెలు కొంటోంది. ప్రతి ఒక్కటి రెండేసుకుంటుంది. మీ అమ్మ ప్రతీదీ జతగా కొంటుంది ఎందుకు గులాబ్ అని తారడిగితే నాకు జరీనాకు పెళ్లి చేస్తే ఇవ్వడానికి అంది. ఐదేళ్ల పిల్ల గులాబ్ చెల్లి జరీనా మట్టితో ఆడుతుంటే చూస్తూ ఏదో ఆలోచనలో పడింది. ముక్కిపోయి వాసన కొడుతున్న పరుపును ఉండచుట్టి గోనుసంచిలో పెడుతూ, నా పెళ్లి పరుపు తారా, దూది చేర్చి దాచేస్తా, గులాబు పెళ్లికి పట్టెమంచం నాదుంది అంది గులాబు తల్లి ఒకసారి. పిచ్చుకలు గూటికి చేర్చుకునే పుల్లలు గడ్డి పరకలు చూసి నవ్వుకునేవారు పిల్లలు. పందిట్లో నుంచి పడిన పిచ్చుక గూడు ఆశ్చర్యంలో ముంచింది. పనితనం తెలిసిన మాదిరి అల్లినట్లు చిక్కగా మెత్తగా ఉంది. పిచ్చుక తల్లి ప్రయత్నం కానవచ్చింది గులాబు తల్లిలో. గులాబ్తో సారా అంగడికి వెళ్ళింది. చిన్న కొట్టమది. డబ్బా ఉంది సారా. అదేమిటో తెలియకముందు కళ్ళు సారా తాగిన వాళ్ళని చూస్తే భయం వేసేది. ఇప్పుడు నిర్భయంగా అంగళ్ళోకి వెళ్ళింది. పాకముందు చూకులు కాలుస్తున్నాడు రసూల్ పెద్ద కొడుకు. డబ్బులు తీసుకుని పంపులో నుంచి పట్టిన సారా గ్లాసుతో కొలుస్తోంది గులాబ్. అలా ఒక గంట అంగళ్ళో ఉండి సారా అమ్మితే రసూల్ వచ్చి కూతురికి పావలాయో అర్ధరూపాయో సులభంగా చేతిలో పెడతారు. చిట్టమ్మ కాల్చే పులిబొంగరాలు వేడివేడిగా గారెలు కొంటుంది. బొడ్లో నుంచి పావలా తీస్తుంది నవ్వుతూ గులాబ్. మరుసటి రోజు సారా అంగడికి పోయి, రసూలయ్యా నేను పోస్తా అంది తార కాస్త సిగ్గుగా నవ్వుతూ. పెద్దింటమ్మాయివి, నీకెందుకమ్మా చదువుకోక అన్నాడు. యథాలాపంగా అన్న అతని ముఖంలో ఆశ్చర్యం గోచరించింది. చదువుకుంటున్న పిల్ల చక్కగా ముచ్చటగా గ్లాసుల్లో పోసిచ్చింది. ఎంగిలి గ్లాసులు గులాబు కడిగి బల్లమీద పెడుతోంది. చీకటి చిక్కనవుతుండగా రసూల్, జాబేటి ఉస్తాబ్బీ వచ్చి ఉంటుంది అని చెప్పి గళ్లాపేట నుంచి అర్ధ రూపాయి తీసి తారకివ్వబోయాడు. తారకెందుకో సిగ్గేసింది. వెనకాడుతూ నిల్చుంది. అర్ధ రూపాయి బిళ్ళ ఊరిస్తున్నా చెయ్యి చాపలేకపోయింది. గులాబ్ వైపు చూసింది. గులాబ్ అందుకొని తారకిచ్చింది.
చీకటి పడుతుండగా సారా కొట్టు నుండి వచ్చేస్తారు. చీకటి పడే కొలది సారా తాగి తాగి మత్తులో బండ బూతులు తిట్టడం, ఎదుటివాడి మీదకి కాలు దూతారు. ఎంత కష్టం చేసి డబ్బు సంపాదించి ఏం ప్రయోజనం? తుమ్మ చెక్క బెల్లం నీళ్లు తాగేస్తారు. అందుకే వారి సంసారాలు ఎదుగు బొదుగు ఉండవు. ఆడవాళ్లు కూలి డబ్బులు ఎత్తుకుని పోతూ పోతూ గ్లాసుడు సారా గుటగుటమని తాగేసిపోతారు, ఏదో టానికు తాగినట్లు. బాగా తాగి అంగడి పక్కన దొల్లుతుంటారు ముసలి ముతక. వాళ్ల కోసం కొడుకులో ముసలి పెళ్లాలో వచ్చి తిట్టుకుంటూ తీసుకుపోతారు. సాధారణంగా రసూల్ తాగిన వాళ్ళని త్వరగా పంపేస్తాడు. గవర్నమెంటు సారాగా సాయిబు అంటారు అక్కడ్నుంచి పోవడానికి ఇష్టపడక. తార తాను సంపాదించిన డబ్బులు రూపాయి నోటుగా చేసి అమ్మా అమ్మా దొరికిందే అనిచ్చింది. ఎలా దొరికింది అని ఆరా తీయలేదు. ఆ రోజు కూరలకొచ్చిందన్న సంతోషంతో. కూరల అంగడి రద్దీగా ఉన్నప్పుడు వెళ్ళి తీసుకున్న కూరగాయలకు డబ్బులివ్వక మెల్లగా జారుకునేది తార. ఆ బేడాలో నాన్నారి సిగరెట్లు తెచ్చిచ్చేది. ఆకలి బాధని తీర్చుకునే ప్రయత్నంలో ప్రభావతి పిల్లల విషయం విస్మరించిందనే చెప్పాలి. మిద్దింట్లో ఉన్నప్పుడు పిల్లలు ఓ చిన్న అబద్ధమాడినా నాలుక కోసేస్తాను అనేది. ఇప్పుడు రోజులో ఎన్ని అబద్ధాలాడినా పట్టించుకోవడం లేదు. రత్నాకర్ బడికి పోకుండా పాడుపడిన ఇంట్లో గోళీలు పేకాట ఆడుతున్నాడు. కమలాకర్ అన్నకి వత్తాసు. అన్న గెలుచుకున్న గోళీలు జేబులో ఉంచేవాడు. రోజులు గడిచే కొలది గోళీల స్థానాన డబ్బులుంచుతున్నాడు. రోజురోజుకి పిల్లలు ఎంతగా ఎదుగుతున్నారు, వారి అవసరాలు గుర్తించలేదు. గడిచిపోయిన కాలాన్ని తలచుకుంటూ ఇక ముందెలా గడుస్తుందన్న బెంగతో కాలం గడిపేస్తున్నారు. బాల్యదశ వీడిపోతుంటే పోవద్దు అని అడ్డం పెట్టినట్లుగా తార తన వక్షస్థలానికి చేతులు ఎప్పుడూ అడ్డుగా పెట్టుకుంటుంది. ఎప్పట్లా నిటారుగా నడవక గూనిగా నడుస్తూ ఎదిగే వయస్సుని దాచాలని అతి ప్రయత్నం చేస్తోంది. ఇదివరకట్లా శెట్టి తనకు తొందరగా కావలసిన సామాను త్వరగా కట్టివ్వడం లేదు. కాసేపు కూర్చోతారా అంటూ నిలిపేస్తున్నాడు. మాటిమాటికి జాకెట్ వైపు అదో మాదిరిగా చూస్తూ ఉల్లాసంగా కాలక్షేపం చేస్తున్నాడా అనిపిస్తోంది. ఆ చూపు అసహ్యం కలిగిస్తున్నా ఉండక తప్పదు. ఇంటి అవసరం అలాంటిది. బేరానికొచ్చిన వాళ్ళు ద్వంద్వార్థాలతో శెట్టితో మాట్లాడి అతన్ని కవ్వించి వెకిలి ఆనందంతో వెళ్లేవారు. మొదట్లో ఆ మాటలర్థం తెలిసేవి కావు. ఒకసారి గులాబ్ నాలాగా పైట వేసుకో అంది. మాలో అప్పుడే వేయరు, పెద్ద మనిషి అయితే వేస్తారు ఓణి అని చెప్పింది. చూసుకుంటే చూసుకొని నాదేం పోయింది, ఆ పాపమంతా వారిదే అని మనసును సరిపెట్టుకుంది. బ్రోకరు జోగులు ఇంటివాకిట ముందు పదిహేను పదహారేళ్ల పిల్ల నిల్చునుంది. తనంతెత్తున్న పిల్ల ఆ పని చేస్తోంది అని అనుకుంటూ పోతుంటే ఆ అమ్మాయి పలకరింపుగా నవ్వింది.
ఆ అమ్మాయి చేతిలో ఏదో పుస్తకం ఉంది. ఆ అమ్మాయి కంటే ఆ పుస్తకం ఆకర్షించింది ఆ వైపుకు. ఏం పుస్తకం అది అంటూ దగ్గరికి వెళ్ళింది. ఆ అమ్మాయి జోగుల కూతురని తెలుసుకుంది. సరళ ఎప్పుడొచ్చావ్ అంటూ గులాబు పరిగెత్తుకొచ్చింది. సరళ నల్లగా ఉన్న తీరైన ముక్కు, మంచి కళ్ళు, అందంగా ఉంది. తారతో స్నేహం కట్టేసింది. తారతో ఎవరైనా ఇట్టే స్నేహం చేసేస్తారు. సరళ ఉంటావా వెళ్ళిపోతావా అంది గులాబ్. ఇక్కడే ఉంటా, ఇక పోనట్టే అంది. పరిచలైనాయా? వాళ్ళిద్దర్నీ నులక మంచం మీద కూర్చోబెట్టి తాను కూర్చుంది. మాఘమాసం చలిగాలులను మోసుకొచ్చింది. సంధ్య నీలినీడ ముసుగున దాగింది. ఉండుండి ఆకులు రాలుతున్నాయి. బోసిగా ఉన్న కొమ్మల్లోంచి పంచమి చంద్రుడు గిన్నెలా ఉన్నాడు. నాట్యం చేసి అలసిన శివుడు ఆ గిన్నెలో భిక్షాటనికి బయలుదేరినట్లు మెల్లమెల్లగా ఒక ఇంటి నుంచి మరో ఇంటికి పోతున్నట్లు చంద్రుడు కదులుతున్నాడు. పనిమనిషి కోటమ్మ గిన్నె తెల్లగా తోముకుని పైటచాటును పెట్టుకుని పేటలోకి పోతోంది వడివడిగా. చింపిరి జుట్టు, చీలికైన చీర పేలిక, మెల్లకన్ను, వంకరటింకర పళ్ళు అడుక్కొచ్చి తనకంటే పదేళ్లు చిన్నవాడైన మొగుణ్ణి సాకుతోంది. ఈ మధ్యనే మరో దాన్ని తెచ్చి గుడిసెలో ఉంచాడు. ఇప్పుడు ఇద్దర్నీ సాకాలది. ఈ వయసులో మొగుడెందుకు, దాని మానానది బ్రతికేక అని హితులన్నప్పుడు మెల్లకన్నుతో ఒక నవ్వు నవ్వుతుంది. ఒక్కొక్కసారి ఆ మొగుడు మీద అలిగి ప్రభావతమ్మ పంచెలో చేరుతుంది. నల్లగా దుక్కలాగున్నవాడు వచ్చి పిలవగానే తడుముకుంటూ మెట్లు దిగుతుంది. కోటి వెళ్లేంతవరకు ఉండి ఏం చెప్పను అంది సరళ. పిల్లల్లేని మేనత్త సరళను తీసుకుని వెళ్ళింది. ఆమె టీచరు. సరళ చదువు బాగానే సాగిపోతోంది. చిన్నప్పట్నుంచి ఎత్తుకుని పెంచిన మామ సరళని ఆప్యాయంగా చూసుకుంటాడు. అత్తయ్య నిద్రపోగానే ఏ అర్ధరాత్రో వచ్చి సరళ పక్కన పడుకుంటాడు. చిన్నప్పట్నుండి అలవాటైన మామ ఏమేమో చేస్తుంటే ఏమనలేకపోయేది. అత్తయ్యకి చెప్పడానికి భయం. చాలా ఆలస్యంగా తెలుసుకుంది అత్తయ్య తన మంచంలోంచి లేచిపోతున్న సంగతి. సరళని కొట్టి తల్లిలాంటి అత్తకే ద్రోహం చేస్తావా అని పంపించేసింది. మరొక్క రెండు సంవత్సరాలుంటే ఏదైనా ట్రైనింగ్ అవుదామనుకున్నాను అంటూ ముగించింది సరళ. గులాబ్ గులాబ్ ఉస్తాద్ బీ వచ్చింది అంటూ రతన్ పరిగెత్తుకొచ్చాడు. అమ్మో రతన్, పెద్దవాడివైపోయావు అంది సరళ సంభ్రమంగా. బాగున్నావాక్క అంటూ అమ్మాయిల మధ్య మంచమెక్కి కూర్చున్నాడు. సరళ కథ అతి మామూలుగా విని వస్తా సరళ తారా అంటూ పైట వేసుకుంటూ పరిగెత్తింది గులాబ్. ప్రతిరోజు రాత్రి ఒక గంట ఖురాన్ గ్రంథం చదవడం నేర్చుకుంటోంది. రతన్ మరీ దగ్గరగా కులుకుతూ జరిగి సరళతో మాట్లాడుతున్నాడు. తార ఇంటిముఖం పట్టింది. మగవాళ్లు ఎందుకలా చేస్తారు? సరళ మావయ్యల్ని ఊహిస్తుంటే తన తండ్రి దగ్గరకు వెళ్లి సిగరెట్లు ఇవ్వలేకపోయింది.
ఇందాక బయటకొస్తుంటే తారా సిగరెట్ తెచ్చిపెట్టమ్మా అన్నాడు, తానేదో ఉద్యోగం చేసి సంపాదిస్తున్నట్లు. ఆ సిగరెట్టు కొట్టువాడు సిగరెట్ ఇస్తున్నట్లు ఇస్తూ చెయ్యి తగిలిస్తాడు. అదే గుడిసెలో పిల్లైతే అక్కడికక్కడే నాయాలా నీ చెయ్యి ఎరగా అని తిడుతుంది. ఆ రోజు అన్నం తినకుండానే పడుకుంది తార. పూర్తిగా తెల్లవార్లేదు. సూర్యుడు పొడవకముందే లేచే పిల్లలు అక్క అక్క తారక్క అని గావుకేకలు వేస్తుంటే ఉలిక్కిపడి లేచి నిద్రకాళ్లతో పెరడువైపు పరిగెత్తింది. పిల్లలు టమాటా మొక్క చుట్టూ గుమిగూడున్నారు. బొటనవేలు వేళ్ల సందుల్లో నుంచి చూపిస్తూ అదిగో టమాటాకాయ్ అన్నారు ఉత్సాహంగా. ఆ అరుపులు విని మాంసపు కొట్టుకుపోతున్న గులాబొచ్చింది. ఆ అమ్మాయి ఒక చేతిలో మేకతల, మరో చేతిలో కాళ్లు ఉన్నాయి. కమలాకర్ మొక్కను చూడ్డం మానేసి మేక కంటిలో వేలు పెడుతున్నాడు. ఆకుల మధ్య పసుపచ్చగా అప్పుడే పుట్టిన బిడ్డలా వేలాడే పువ్వులు సంతోషాన్నివ్వలేదు. చామంతులు బంతులు లోకం తెలియని పసిపాపల్లా తుషార బిందువులతో చల్లగా ఉన్నాయి. గులాబ్ ఆనందంగా ఆ పువ్వుల వంక చూసింది. జెండాకర్రలా ఎదిగిన మునగ చెట్టుకు పుల్లల్లా కాయలు వేలాడుతున్నాయి. బాపురే అనుకుంది. గులాబ్ మనసు ఆలోచించింది. తనకు బుద్ధి తెలిసినప్పటినుంచి వాళ్ళింటికి అత్తింటికి మధ్యున్న మునగ చెట్టు గురించి ప్రతి సంవత్సరం దెబ్బలాట జరుగుతుంది ఆ కాయల కొరకు. అలా ఆ దెబ్బలాట కంటే ఒక కొమ్మ తమ ఇంట్లో వేసుకుంటే ఎప్పటినుంచో కాయలు తినేవారు కదూ. దానికి విరిగిపోయిన కొమ్మ తెచ్చి వేసింది తారొచ్చినప్పుడు. ఆ ఇంటివారిని చూసి ఎన్నో నేర్చుకుంది. స్నానం రోజూ చెయ్యాలని, నూనె పెట్టి తలదువ్వుకోవాలని, చదువుకోవాలని. ఎండలో నిల్చున్న పిల్లలను ప్రభావతమ్మ లాక్కుపోయేది ఎండలో ఆడకూడదని. ఇంతవరకు తనకు చెప్పిన వాళ్లే లేరింట్లో. ఓ గులాబ్, ముందు వాటిని తీసుకుని బయటికి నడు అని ప్రభావతి కేకలు వేస్తుంటే తెలివిలోకొచ్చినట్లు నవ్వుతూ పరిగెత్తిపోయింది. గులాబ్ చేతిలో వేలాడుతున్న మేకతల మే మే అని హృదయ విదారకంగా అరుస్తున్నట్టనిపించి చెవులు మూసుకుంది తార. ఆ దృశ్యం ఎన్నో రోజులు మరవలేకపోయింది. ముందు కాలు వెనకకాలు కలిపి పట్టుకుని పడమటి దిక్కుగా కింద పడేశారు. చెవులు వెనక్కి పట్టుకుని నోట్లో నీళ్లు పోశాడు గెడ్డం సాయిబు. ఏదో చదువుతూ గొంతుమీద కత్తి పెట్టాడు. ఆ రాత్రి వరకు ఎంతో ప్రేమగా దానికి ఆకులు పెట్టాడు రసూల్. ఆప్యాయంగా తినిపించేవాడు. అంతవరకు దాని తిండి కొరకు చూపిన ఆతురత, ఆప్యాయత దీని కొరకేనా? దాని అరుపులు భగవంతుడికి చేరడం లేదా? ప్రాణమున్న మానవుడు దాని గోడు వినడం లేదా? ఎక్కడో స్వర్గంలో ఉన్న దేవుడు వింటాడా? అందుకే ఈ మానవులు భగవంతుణ్ణి రాయితో చెక్కి పూజిస్తున్నారు. ప్రపంచంలో ఉన్న దుఃఖాలన్నీ తను చూస్తున్నట్లు ఏమిటి ఈ ప్రపంచం, ఈ మనుషులు అని భగవంతుణ్ణి ప్రశ్నించాలి. అది తెలియని ఆ చిన్నపిల్ల విరాగిల్లా నవ్వింది. కాని తారకళ్ళు అజ్ఞానశక్తిని వెక్కిరిస్తున్నట్లుగా ఉన్నాయి. తార పెదాలపై నడయాడిన ఆ నవ్వు, ఆ కళ్లలోని భావాలు ఆ కళ్లల్లోని భావం డావిన్సీ తన చిత్రపటం మోనాలిసాలో చిత్రించుంటే అతను గొప్ప ఆర్టిస్టుగా బతుకుండగానే గుర్తింపబడి ఉండేవాడు. తారను చూసిన గులాబీకి ఎలాగో ఉంది. తార నవ్వు విభ్రాంతి గొలిపింది. మొదటిసారి మేకను సుబా చేసేటప్పుడు వెక్కి వెక్కి ఏడ్చింది. అప్పట్నుండి తను మాంసమే ముట్టలేదు. తారా అని పలకరించింది. ఆ అతనేమిటి గొంతుకోస్తూ ఏదో చెబుతున్నాడు? ఏదో చదువుతాడు. బిస్మిల్లా హీ అల్లాహో అక్బర్ అంటూ తనకు తెలిసింది చెప్పింది. గొంతుమీద కత్తి పడగానే దాని అరుపులు ఆగిపోయాయి. గిలగలా కొట్టుకుంది. ఒక గిన్నెలో రక్తం పట్టారు. పాదం నుంచి కత్తిపట్టి చర్మం చీల్చారు. తొడదాకా తీసి తాడుకు వేలగట్టారు. చర్మం పూర్తిగా ఒలిచారు. అప్పుడు రసూలొచ్చి గుండె దగ్గర కత్తివేసి చీల్చాడు. పేగులు గుండె తీశాడు. శుభ్రం చేయడానికి మరొక అతను తీసుకువెళ్లాడు. తార కంటిలో తడిలేదు. తన గుండె గట్టిగా మరీ గట్టిపడింది. అంతకు మునుపు ఎవరైనా తన ఛాతివైపు చూస్తుంటే ఎదిగే తన రొమ్ములను కత్తిపెట్టి కోసుకోవాలనిపించేది. ఆనాటినుంచి నిటారుగా నిల్చుంది. ఏ అంగడికి పోయి ఏం తిన్నా సీసాలోంచి పెప్పర్మెంట్లు తీసుకున్నా ఏమనరు. చెల్లెళ్లకు ఆ మిఠాయిలిచ్చేది. రాత్రి నుంచి వాన కురుస్తూ మధ్యాహ్నానికి తగ్గిపోయింది. మబ్బులున్నాయి. వాటిని పారద్రోలడానికా అన్నట్టు గాలి మొదలైంది. చలిచలిగా ఉంది. ఎంత బలమైన ఆహారం తినింది, ఏం ప్రయోజనం? తట్టుకోలేకుంది ఇప్పుడు శరీరం. మూడు రోజులైంది సంగీతరావు ఊరెళ్ళి. ఎలాగో ఇన్నేళ్లు ఈదింది ప్రభావతి. ఇక ఈ సంసారాన్ని లాగలేను అంది. అక్కల దగ్గరికి అన్నల దగ్గరికి వెళ్ళి వస్తానన్నాడు. ఏదో కొంత భూమి తనకు రావలసుందని ఇన్నాళ్లకి జ్ఞాపకం తెచ్చుకున్నాడు. ఏదో వ్యాపారం పెట్టుకుంటే లేదా తెలిసిన పని కాంట్రాక్టులు తీసుకుంటే బాగుంటుందని మాట్లాడుకున్నారు. తార రజస్వలైంది. మంచి పైటలు కొనివ్వాలి. ఇక అంతగా బయటికి పంపకూడదు అని అనుకుంటూ ముసుగు పెట్టుకుంది. కాని నిద్రపట్టలేదు. ఇంటి ముందు కారు చాగింది. సంగీతరావు, అతని అక్క, లాయరు బావ కారు దిగారు. పిల్లలు పరిగెత్తుకుని ఎదురు వెళ్లారు. నాన్నగారు టోపీ పెట్టుకున్నారు చాలా రోజుల తర్వాత అననుకుంది తార. అత్తయ్య పట్టుచీర రెపరెపలాడుతుండగా తారా ఎంత దానివయ్యావ్ అంటూ పలకరించింది. వెంటొస్తున్నా ఎంతో మర్యాదగా రెండ్రండి బావగారు అంటున్నాడు సంగీతరావు. ఇంటి ముందు పూల మొక్కలు నల్లని గచ్చు నిగనిగలాడుతున్నాయి. రోజూ కడిగి కడిగి నున్నగా జారుతోంది. చిన్నపిల్లలు ఉన్న ఇల్లైనా తలుపులు కిటికీలు శుభ్రంగా ఉన్నాయి. టేబుల్ మీద రేడియో లేకపోయినా గుడ్డవేసి ఏవో బొమ్మలు పెట్టున్నాయి. ప్రభావతి ఇంటిని పిల్లల్ని క్రమంగా పెడుతుంది. పిల్లలు మాట దాటరు అనుకుంది తన పిల్లల్ని గుర్తు తెచ్చుకుంటూ. బజారు వస్తువులు కొనవద్దు అంటుంది. కాని ఇంట్లో చేసిపెట్టే ఓపికుండదు. చిన్న తప్పుకైనా పిల్లల్ని కొడుతుంది. చేతికి అందకుండా పారిపోతారు. కాని అన్నాలు తినేటప్పుడు దొరికిపోతారు. అన్నం తింటున్న పిల్లల్ని ఏదో సాకుతో గజం గుద్దో వీసెడు మొట్టికాయో వేస్తుంది. ఏడ్చుకుంటూ తిన్నా తిని వెళ్ళిపోతూ అందిన తల్లిని కొట్టి పారిపోతారు.
శాపనార్థాలు పెట్టి తన కోపం తీర్చుకుంటుంది. సంగీతరావు తమ కష్టాలు చెప్పుకున్నాడు. ఈసురోమంటూ ఉంటారని తలచింది. కంటికి శుభ్రంగా కనపడేటప్పటికీ అంతకుముందు తమ్ముడు గురించి పడిన బాధ పోయి ఆ స్థానాన ఈర్ష కలిగింది. ఏం పెడుతుందో పిల్లలు దుక్కల్లా ఉన్నారు. ప్రభావతి ఎక్కడున్నావమ్మా అంతఃపురాల్లో అంటూ మరదలతో హాసీమాడింది. అంతఃపురాలే కావలసొచ్చాయి మా ముఖానికి అంటూ ధాటిగా సమాధానమిచ్చింది ప్రభావతి. స్నానాలు భోజనాలు చేసి విశ్రాంతిగా పడుకున్నారు. సంగీతరావు గుండు నిమురుకుంటూ అక్కయ్య వాళ్లతో పాటే తిరుపతి వెళ్ళాను అని గుండుకి సంజాయిషిచ్చాడు. పొలం సంగతి ఏం చేశారు అంది. పొలం అమ్మనం లేదు. అక్కయ్య అన్నా కలిసి ఆరు సైకిళ్లు తీసిచ్చారు. తల వంచుకుని కాంట్రాక్టు దొరకడం కష్టం, ముందు సైకిల్ షాప్ పెట్టుకో అన్నారు అని చెప్పాడు. ఆలోచనలో పడింది ప్రభావతి. సైకిల్ షాప్ పెట్టుకుంటే బాగానే ఉంటుంది. ఓపిగ్గా బంకులో కూర్చోగలడా? కూర్చుంటాడు. ఎవడికోసం కూర్చోడు? అది సరే, ఆవిడెందుకొచ్చింది? ఏంటి పిచ్చి ప్రశ్న, నిన్ను పిల్లల్ని చూసి పోదామని. కరువు రోజులు, చీరా సారే అనకండి, జేబులో డబ్బులున్నాయా అంటూనే జేబులో చేయి పెట్టి నోట్లన్నీ తీసేసుకుంది. రాక రాకొచ్చింది. సంగీతరావు నసుగుతున్నాడు. చాలండి అంటూ మూతి తిప్పింది. బద్ధకంగా పడుకున్న లాయర్ దగ్గరికి మావయ్య కాఫీ అంటూ వెళ్ళింది తార. తారా పెద్దదాని వయ్యో, చూస్తుంటే ముచ్చటేస్తుంది అంటూ మరో చేత్తో తార చెయ్యి పట్టి లాగాడు. ఆ లాగడంతో మావయ్య ఒళ్ళో పడింది. క్షణం వాటేసుకున్నాడా అని భ్రమ కలిగింది. తల వీపు నిమురుతుంటే ఆప్యాయత లోపించినట్లు ఏదో అసహ్యభావం కలిగింది తారకు. ఆ చెయ్యిని విదిలించుకుని వెళ్ళిపోయింది. తార పనిచేసే విధం ఇల్లు చక్కదిద్దుతుంటే ఆ పిల్ల ఎక్కడున్నా మరొకరికి ఎంతో సహాయంగా ఉంటుంది. వెంటనే మాటల్లో అడిగింది. తమ్ముడు, తార నాతో పంపు, నా పిల్లలతో కలిసి చదువుకుంటుంది. ఎనిమిది పాసైంది కదూ, ఈసారి సంవత్సరం తొమ్మిదిలో చేరుస్తాను. ఎవరికైనా చదువుంటే మంచిది. సంగీతరావు ప్రభావతి కేసి చూశాడు. తార లేకుండా క్షణం గడవదు. మగపని ఆడపని అంతా అది చూడవలసిందే. తల్లికి దూరంగా బిక్కుబిక్కుమని నిల్చున్న నవంతిని చూసింది. తెల్లగా సన్నగా నాజూకు పాపలా ఉంది. తిండి మీద అతిరంది లేదు. అన్నం కూడా కాస్త తినింది. పోనీ నవంతిని తీసుకుపోతాను అంది. నవంతి ముఖం సంతోషంగా వికసించింది. కాసేపు తల్లిని విడిచి దూరంగా పోవాలనుకుంది. మీసాలు లేని గుండుమావయ్య అర్ధరాత్రి పసిమొగ్గ నవంతి దగ్గరకు వెళ్ళి ఏంటేంటో చేస్తుంటే అత్తయ్యకు చెప్పలేక బాధపడుతుంది. శెట్టిలాంటివాడో బొంకులాంటివాడో చెయ్యి వేస్తే అది ఛాతికి తగిలితే ఆ బాధను తట్టుకోగలదా?
ఆ దృశ్యాలు తార కంటి ముందు జరిగినట్లు ఆర్తితో కళ్ళు మూసుకుంది. ఎవరూ లేని సమయంలో ప్రభావతి దగ్గరకు వెళ్ళింది. అమ్మా, కష్టమో నష్టమో ఎవరి పిల్లలు వారింట్లో ఉండడమే మంచిది. ఎలా ఉన్నారో తిన్నా తినకపోయినా అందరం ఒక్క దగ్గరే ఉందాం, లేదా చచ్చిపోదాం. పెద్దదాన్ని తప్పని తెలిసింది చేయగలనా? చిన్నది ఆటల్లో తెలియక ఏదో చేసిందని అలా శిక్షించొద్దు. రత్నాకర్ ఎలా ఉండేవాడు, ఎంత అల్లరి చేసేవాడు, ఇప్పుడు అలా చేయమన్నా చేస్తాడా? చిన్నదైనా తార ఎంతగా ఆలోచించింది. నిజమే, పిల్ల ఇక్కడే ఉంటే చెడిపోతుంది అనుకుంది. కాని కాకులను కొట్టి గెద్దలకు వేసినట్లవుతుంది. ఆ మగపిల్లలున్నారు. ఈ కాలం పిల్లలు అన్నీ కడుపులో నుంచే నేర్చుకుని వస్తున్నారని తలచింది ప్రభావతి. నవంతిని ప్రయాణం చేయిస్తుంటే ఇప్పుడు వద్దులే వదినా, మరోసారి పంపుతాం అంది. కుంకుమ పెట్టి జాకెట్ గుడ్డిచ్చింది. సంగీతరావు దగ్గర డబ్బుండడం చూసింది. చీరైనా పెట్టడా, ప్రయాణపు ఖర్చులో ఒక చీరన్నా వస్తుందని తలచింది. తారను పంపు, చక్కగా చదివిస్తాను అని మరీ మరీ చెప్పి వెళ్ళింది. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న తార జీవితం తర్వాత ఏ మలుపులు తిరిగింది అనేది ఇంకొక ఎపిసోడ్లో విందురుగాని. అంతవరకు సెలవు. నమస్కారం.